जेंसी वीर <laughs> <laughs> бира पारीद क morally पारीड हो पो श सी chamado है, है किसस का थे प little म drie खो पिर घूका को <laughs> त <laughs> We'll <laughs> फ्रत्टीनल Allah बन्हे अवाड़िज्ब को,broth to the good luck all very good lots vat- why does he any we have two we have a अरु कल Camp we have a इन्म आtt जो goal many wow! wow! have brought usiv <laughs>

సార్ శ్రీ తగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి కృష్ణారెడ్డి సార్ అండ్ రావళ్ళ రామకృష్ణ గారు శ్రీ సాయి మిత గారు శ్రీ ఏతుల శివకుమార్ గారికి ప్లస్ శ్రీమతి ఆత్మగురు నాగలక్ష్మి గారికి మన మెంబర్స్గా ఐఎంఏ మెంబర్గా సారు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు సారు సార్ ప్లస్ పర్చేజ్ చేసుకోవడం ఫస్ట్ నా కర్తవ్యం డాక్టర్ లేని స్టాఫ్ లేని మీటింగ్ కంటే కూడా వాళ్ళ కదా మనం ఇంటరాక్ట్ రావాల్సిందే డుగు బలహీన వర్గాల కోసం పేదల కోసం ఏర్పడిన దేవాలయం మన కావల హాస్పిటల్ దేవాలయం మన ప్రభుత్వ హాస్పిటల్ మనశ్శాంతి కావాలంటే గుడికి వెళ్తాం ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్ వెళ్తాం కావుల నడిబడిన పేదల కోసం ఎప్పుడూ తొలుపులు తెలుసుకునే హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ ఈ హాస్పిటల్లో దాదాపు ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఈరోజు కావాలో ఉన్నారు అదే విధంగా స్టాఫ్ నర్సులు కూడా మంచి క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు అందుకోసమే రోజుకి దాదాపు తొమ్మిది వందల మంది ఈ రోజున కావలి ఏరియా హాస్పిటల్లో ఓపీకి వస్తున్నారంటే కావలి యొక్క డాక్టర్ల యొక్క కృషిని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు వాళ్ళ చిత్తశుద్ధి వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ ఆలోచన విధానం వల్లే కావలి హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది ప్రభుత్వ పరంగా హాస్పిటల్ కావాల్సిన ఎమ్యూనిటీస్ బిల్డింగ్స్ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ప్రభుత్వాలు అందిస్తూ గత నుంచి కూడా ఇక్కడ పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ కూడా బాగా కట్టడం కూడా జరిగింది చిన్న చిన్న సమస్యలే తప్ప అన్ని కూడా పరిష్కారం వాటిని కూడా అతి త్వందరలో పూర్తి చేస్తామని కూడా నేను కూడా ఆగ్రహిస్తున్నా ఇక ఇప్పుడే దానికి సంబంధించిన కాంట్రాక్టర్లతో కానీ సంబంధిత అధికారులతో కానీ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది ఈ హాస్పిటల్కి కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది గేట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా మెరుగుపడతాల్సిన అవసరం అవసరం ఉంది రోడ్డు నిర్మాణంలో లోపలంతా కూడా బతుకమై ఉంది అందుకనే రోడ్డు లోపల ఎక్కడ కూడా చిల్ల చెట్లు పిచ్చి చెట్లు మొదలకుండా హాస్పిటల్ చుట్టూ కూడా ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా కాంక్రీట్ ఇస్తే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా పిచ్చి మొక్కలు కూడా కూడా నేను జరిగింది తప్పకుండా వాటి మీద కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ వర్క్ అయిపోయే లోపల వాటిని కూడా పూర్తి చేద్దాం ఇక్కడ అంతా కూడా అన్ని రకాల హండ్రెడ్ పైడ్ హాస్పిటల్ ఇది అంటే దాదాపు అన్ని రంగాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఒక రేడియాలజీ డిపార్ట్మెంట్ లేదని చెప్పారు ఉంది కానీ దానికి సంబంధించిన రేడియో డాక్టర్ లేడని చెప్పండి వాటిని కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం మనం చేస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తుంది ప్రజలందరికీ నేను సర్దిలో చేసుకోవాలి మంచి ఫ్యాకల్టీ మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు హాస్పిటల్లో ఉన్న ఆపరేషన్ థియేటర్స్ కూడా గైనింగ్ పరంగా సపరేట్ హాస్పిటల్ థియేటర్ ఉంది ఆర్త పరంగా సపరేట్ థియేటర్ ఉంది ఈఎన్టీ పరంగా సపరేట్ గా ఉంది అర్థమాత్ పరంగా కూడా సపరేట్ గా ఉన్నాయి ఎవరి డాక్టర్లు వాళ్ళు దాన్ని ఇంకా చిన్న చిన్న కొరతలు ఉన్నప్పటికీ కూడా కూడా చొరవ తీసుకుని పేదవాళ్ళకి ఎంతో ఆలోచనతో డాక్టర్లు ధైర్యంగా ఆపరేషన్ చేస్తున్నారు అయితే వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం నాయకులుగా స్థానిక ఎమ్మెల్యేగా మాకుంది అదేవిధంగా కావల పట్టణంలో ఉన్నటువంటి స్థాయిలో ఉన్న హోటల్లో ఉన్న నాన్ అఫిషియల్స్ అందరూ కూడా ఉంది వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మనం పెంచాలి తప్ప ఆత్మస్థైర్యాన్ని తగ్గించే విధంగా లేదా క్రిటిసైజ్ చేసే విధంగా డాక్టర్ల మీద లేనిపోని విధంగా ప్రచారాలు చేయడం భావ్యం కాదు ఎందుకంటే అందరికీ జబ్బులు వస్తున్నాయి వాళ్ళు దేవుళ్ళు కాదు మనలో కూడా వాళ్ళు మనుషులే కాబట్టి చదువుకున్న చదువు రీత్యా దాని మీద అవగాహన రీత్యా చేసేటువంటి పనులు ఎక్కడన్నా గంత అలసత్వం వస్తే వాళ్ళకు కూడా జబ్బులు వస్తాయి వాళ్ళకి తలనొప్పులు ఉంటాయి ఏదో చిన్న దాన్ని పోతలు ప్రచారం చేసుకుని మన కావలి పేదలు వాడుకునే హాస్పిటల్ మీద మనమే అపోహలు కల్పిస్తే మనమే దాని మీద దుష్ప్రచారం చేస్తే ఇది మంచి సాంప్రదాయం కాదని కూడా కావల్లో ఉన్న అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను ఎక్కడన్నా లోపాలు ఉంటే దాన్ని సరిదిద్దుకునే దానికి ఉంటాయి ఆ మార్గాల్లో నేను కూడా మీకు మా కమిటీ సభ్యులుగా నలుగురు కూడా క్వాలిఫైడ్ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు సమాజంలో సేవ చేయాలనే తప్పు వ్యక్తుల్ని నలుగురిని అభివృద్ధి కమిటీలో కూడా ప్రయత్నం జరిగింది కావాలి అందరికీ కూడా తలమానికంగా ఉండి ప్రతి డాక్టర్కి ఫోన్ చేసి కమాండ్ చేయగలిగే వ్యక్తి చేయగలిగే చేయగలిగే వ్యక్తి వ్యక్తి డాక్టర్ రవికుమార్ గారిని ఈ రోజున హాస్పిటల్ కమిటీ పెట్టేటప్పుడు ఎందుకంటే నాన్ టెక్నికల్ గా మనం ఎన్ని విషయాలు మాట్లాడినా టెక్నికల్ పరంగా డాక్టర్స్ పరంగా ఆలోచన శక్తి ఉండేటువంటి వ్యక్తిని పెడితే బాగుంటుందని ఆలోచించినప్పుడు ఒకటి డాక్టర్ రవికుమార్ గారు స్థానికుడు కాలు పుట్టి పెరిగిన వ్యక్తి ఈ కావలి గడ్డ మీద మమకారం కావలి ప్రాంతం మీద మమకారం కావలి ప్రజల మీద మమకారం ఉంటుంది ఎక్కడి నుంచో వచ్చి డాక్టర్ వృత్తిగా చేసే డాక్టర్ల కంటే కూడా లోకల్లో ఉండే డాక్టర్ కుమార్ గారు దీని కమిటీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన్ని మేము ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే విధంగా చావుల రామకృష్ణ గారు మంచి సంఘ సేవకర్త దాదాపు ఇరవై ఐదు సంవత్సరం నుంచి నిరంతరం కూడా కావాలన్న సుప్రజుతులే అందరికీ సేవ చేయాలన్నటువంటి తపన లేకపోతే ఇప్పుడున్న వైమానిక ధనం ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించిన ఆలోచనతో డబ్బు కోసం పోతుంటే ఆయన ఎప్పుడొక్కడో సేవ చేయాలని ఎక్కడో గుర్తింపు పొందాలని తప్పన పడుతున్నటువంటి వ్యక్తిని కాబట్టి ఆయన ఈ హాస్పిటల్ అనేది ఇన్కమ్ కు సంబంధించినటువంటి అభివృద్ధి మండలం కాదు ఇది సేవ చేసే మండలిగా ఉండాలంటే చావుల రామకృష్ణ గారి ముక్తి ఇక్కడ కమిటీ మెంబర్ గా ఉండాలన్న ఆలోచనతో ఆయన నియమించడం జరిగింది అదేవిధంగా బర్బాసాయి కావల్లో చదువుకొని వెళ్ళి ఉద్యోగాలు చేసి ఎక్కడో అక్కడ సుఖపడకుండా కావులంగా మమకారం జన్మభూమి మీద మమకారం ఉండ్రోళ్ళ మీద ప్రేమ కావులు గడ్డ మీద జీవించాలని వచ్చిన వ్యక్తి ఈ గడ్డను కాపాడుకునే దాంట్లో ఈ కావల ప్రాంత హాస్పిటల్ని అభివృద్ధి పరిస్థితి దాంట్లో ముందుంటాడనే ఆలోచనతోనే ఈరోజు బొబ్బా సాయి గారిని కమిటీ మెంబర్ గా నియమించడం జరిగింది అదే విధంగా వైకుంఠపురం కావలలో ఉన్నటువంటి ప్రాంతం అన్నింటినీ కూడా సమస్యలు ఉండే ప్రాంతం వైకుంఠపురం అక్కడ ఎక్కువ ఇంట్లో ఉండే వాటి పక్క వల్ల ఎక్కువ మంది ఆరోగ్యాలు దెబ్బతినటువంటి పరిస్థితి ఆరోగ్యం అవగాహన కావాలి ఆరోగ్యవంతుల్ని ఉండాలని తపన పడే వ్యక్తి కాబట్టి శివకుమార్ గారిని నేను ఈ రోజున కమిటీ మెంబర్ గారిని ఇవ్వడం కూడా జరిగింది తర్వాత జ్యోతి గారు ఆమె ఎంఎస్సీ ఎంఎస్సీ గారమ్మా ఎంఏ ఎంఏడి హైయెస్ట్ క్వాలిఫైడ్ టీచరు ఒక తల్లిగా తన బిడ్డల్ని భర్తను కోల్పోయినప్పుడు కూడా తన బిడ్డల్ని ఒక అబ్బాయిని జర్మనీలో ఉన్నారు పాప పాప తెలియదు కానీ జర్మనీలో చదువుతున్నారు ఒక బిడ్డ హైదరాబాద్ లో ఉన్నారు కష్టాల్లో కూడా కష్టాల కడలలో కూడా బిడ్డలను ఎక్కడా కూడా తప్పుదారి జరగలేకుండా అందరికీ ఆత్మగోరు గుర్తున్నటువంటి వ్యక్తి ఆత్మగోలు బ్రహ్మయ్య గారి సత్యమని ఆమె కూడా పైన పాల్పడి కాబట్టి ఆయన్ని కూడా ఇక్కడ నియమించడం కూడా జరిగింది ప్రతి ఒక్కరిని నియమించే దాంట్లో కూడా ఒక అర్థం ఒక పరమార్థం ఉంది అందుకోసమే సేవ తప్పకున్న ఫ్యామిలీస్ కాబట్టి నియమించడం జరిగింది ఇకపోతే నేను కావలికి సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాను నేటి నుంచి నేటి వరకు దాదాపు నేను ఎక్కువే అనుకుంటున్నా కావల్ని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా ముందుంటానని కూడా తెలియజేస్తూ ముఖ్యంగా డాక్టర్ల గారికి మీకు అందరూ కూడా నేను ఒక హామీ ఇస్తున్నా తర్వాత మన ఇంటి లో మాట్లాడుకున్న సమస్యలు అన్నిటి మీద కూడా తప్పకుండా కావలి మాది ఈ ప్రాంత ప్రజలు మావాళ్ళు ఇక్కడ పేద పడుగు బలహీన వర్గాలకు సేవ చేసే భాగ్యం ఆ దేవుడు మీగిచ్చాడు తప్పకుండా వాళ్ళని ఆదరించండి పేషెంట్లు కష్టాల్లో వస్తారు ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి నాలెడ్జి ఎక్కువ ఉన్న వ్యక్తి డాక్టర్ కంటే కూడా పేషెంట్ కి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అని ఒక నానుడు ఉంది కాబట్టి వచ్చినటువంటి వాళ్ళలో కొంతమంది అవగాహన లేక మిమ్మల్ని ఎదిగించిన తల్లిగా తండ్రులుగా వాళ్ళని ఆదరించి పేషెంట్స్ పెంచుకునే డాక్టర్లు అందరూ కూడా పేషెంట్లకి కావలిగా సేవ చేయండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీ హాస్పిటల్ మీద కానీ మీద కానీ ఏ ఒక్కడి కన్ను పడినా ఏ ఒక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కావలి ఎమ్మెల్యే మిమ్మల్ని కాపు రాస్తాడనే నమ్మకంతో కావలి ప్రజలకి నిరంతరం సేవ చేయండి అని చెప్పి మీ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నా ఎందుకంటే అంతటికంటే ఓట్లు సంపాదించినా తినేది అన్నం మెతకలే వేల కోట్లు సంపాదించిన ధనం ఆరోగ్యాన్ని కాపాడదు ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఏదన్నా ఉన్నారంటే మీరు అందుకని ఒకటి మనిషి ప్రశాంతతకు దేవుడికి దండం పెడితే భయానికి దేవుడికి దండం పెడితే ప్రాణభిక్షకు దండం పెట్టేటువంటి ఏకైక వృత్తి మీ దైవ వైద్య వృత్తి అటువంటి వృత్తిలో మీ వృత్తి కోసం మీరు చేసిన మా దృష్టిలో మీరు దేవుళ్ళు కాబట్టి మీరు నారాయణ వైద్యం నారాయణ అన్నారు అంటే మీరు మాకు విష్ణు పరమాత్మ లాంటి వాళ్ళు లక్ష్మీదేవి లాంటి వాళ్ళు సరస్వతి దేవు లాంటి వాళ్ళు దేవు లాంటి వాళ్ళు అటువంటి వైద్య వృత్తిలో ఉన్న మీరు అందరూ కూడా మాకు దైవంతో సమానం దైవాన్ని ఎలా పూజించుకుంటాము మిమ్మల్ని కూడా అలా మేము ప్రేమిస్తాం అలా అభిమానిస్తాం తప్పకుండా మీకు అన్ని అందజంటలు ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మన అందరూ డాక్టర్లు కూర్చున్న తర్వాత మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం దైవించి ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా కావలి హాస్పిటల్కి ఇచ్చేయడం కూడా జరిగింది డాక్టర్స్ వాళ్ళ యొక్క ప్రైవసీ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక డాక్టర్ మీద నమ్మకంతో మెడ్రాస్ పోతున్నాం హైదరాబాద్ పోతున్నాం లేదంటే నెల్లూరు పోయి చూపించుకుంటున్నాం వీళ్ళకి అదే క్వాలిఫికేషన్ నెల్లూరులో ఉండే వాళ్ళకు కూడా వీళ్ళకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉంటుంది కానీ నమ్మకం డాక్టర్ మీద నమ్మకం తన అస్తవాసి అందుకని డాక్టర్లతో మాట్లాడేటప్పుడు దయించి నేను వాళ్ళతో పర్సనల్ గా మాట్లాడాలి అందరూ కోఆపరేట్ చేయండి డాక్టర్లు నర్సులతో మాట్లాడేటప్పుడు దయించి ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు